బొండపల్లి మండలం బొండపల్లి ఆరోగ్య కేంద్రంలో ఈరోజు స్వశక్తి సారీ స్వశక్తి కాదండి, స్వస్థ శక్తి సశక్త పరివార్ అభియాన్ ఓకే ప్రోగ్రాంలో భాగంగా అది 17వ తేదీ నుంచి ప్రారంభమై 2వ తేదీ వరకు ప్రతి గ్రామంలో కార్యక్రమం చేయడం జరుగుతుందండి.
స్వస్థ నారి.
ఈరోజు మన పిహెచ్సిలో మెగా క్యాంప్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా 14 రకాల సర్వీసెస్ మనము ఇస్తామండి. ఇందులో ముఖ్యంగా ఇది ఆడవాళ్ళకి సంబంధించిన ప్రోగ్రాం. అన్ని వయసులో ఉన్న వాళ్ళు వాళ్ళకున్న వయసుని బట్టి వాళ్ళ స్క్రీనింగ్ అనేది లైక్ బీపీ ఉందా, షుగర్ కానీ, లేదా ఎనీమియా కానీ, లేదా ఇతర 3 రకాల క్యాన్సర్ స్క్రీనింగ్ కానీ, అదేవిధంగా ఎవరైతే కౌమార దశలో ఉన్నారో ఆ పిల్లల యొక్క ఎనీమియా స్టేటస్ ఏంటి, వాళ్ళకున్న ఏమైనా ఆరోగ్య సమస్యలు కానీ, వాళ్ళకున్న ఇతర ఏవైనా ఆహారం పట్ల కానీ ఏదైనా సలహాలు ఇవ్వాలన్నా ఈ ప్రోగ్రాంలో కండక్ట్ చేయడం జరుగుతుందండి వాళ్ళందరికీ.
జిల్లా బొండపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మెగా క్యాంప్ అనేది ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందండి. మన ప్రధానమంత్రి గారు పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. స్వస్థ నారీ సశక్త్ పరివార్ అభియాన్ అనే కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మహిళలకి ఆరోగ్య సమస్యలు ఏమైనా సరే వాళ్ళని అన్ని రకాల పరీక్షలు చేసి వాళ్ళకి అవసరమైన మందులు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కౌమార దశలో ఉన్న బాలికలకు కూడాను వాళ్ళకి హెచ్బి టెస్టులు చేయడం, అదేవిధంగా ఎవరికైతే హెచ్బి తక్కువ ఉందో వాళ్ళకి ఐరన్ మాత్రలు అందించడం, అదేవిధంగా సరైన పోషకాహారం గురించి తెలియజేయడం, అటువంటి కార్యక్రమాలన్నీ ఈ ప్రోగ్రాంలో జరుగుతుంది.